మా నంద నందనవనానికి అయితే పార్క్ అయితే రావడం జరిగింది. పార్క్ అయితే చాలా రోజుల తర్వాత చాలా నీట్గా కనబడుతుంది. ఇక్కడ గడ్డి కటింగ్ అయినా ఏదైనా మస్త్ చాలా అంటే చాలా స్టార్టింగ్లో ఎంత అయితే నీట్గా ఉందో ప్రస్తుతం అయితే మన పార్క్ అనేది అంత నీట్గా సెట్ చేశారు. ఇక్కడ చెట్లనైనా కానీ అనవసరం గడ్డి కటింగ్ కానీ అది చూడడానికి చాలా నీట్గా ఉంది మన నందనవనం. దాదాపు ఈ మెయింటెనెన్స్ చేస్తున్న వా సిబ్బందికి అయితే స్పెషల్లీ thanks చెప్పుకోవాలి. దాదాపు నేను చాలా రోజులు వస్తున్నా. స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఎలా అయితే ఈ పార్క్ ఉందో ప్రస్తుతం అయితే అలాంటి సిచ్యువేషన్లో ఉంది. చాలా నైస్గా ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే మంచిగా నీట్గా వచ్చి ఈ పార్క్లో ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పార్క్లో ఏమన్నా తినాలనుకున్నా ఏమన్నా తెచ్చుకున్నా కానీ ఈ పార్కు ఎక్కడ పడితే అక్కడైతే చెత్త చెదరం వేయకుండా నీట్గా మెయింటెనెన్స్ జరుగుతుంది కాబట్టి అలానే మీరు ఎవరైనా వస్తే అదే మెయింటైన్ చేయండి. చాలా నీట్గా అంటే చూడండి ఎక్కడ ఎలాంటి చెత్త చెదరం లేకుండా ఈ పార్క్ని అయితే నీట్గా మెయింటైన్ చేస్తుర్రు. చాలా రోజుల తర్వాత ఇంత మంచిగా ఈ పార్క్ ఉండడం అయితే చాలా బాగుంది. మీకు వీలైతే ఈ సండే కాబట్టి మీ పిల్లలతో కానీ ఫ్యామిలీస్తో కానీ వచ్చి ఉండవచ్చు. నైస్గా ఉంది మన నందనవనం పార్క్ అయితే. గడ్డి అయితే గ్రీనరీ గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఎటు చూసినా నైస్ గ్రీనరీ. మార్నింగ్ వాక్ వచ్చాను ఫ్రెండ్స్. ఇందులో భాగంగా మీకు చిన్నపాటి ఈ లైవ్ అయితే పెడుతున్నా చూడండి. మీకు వీలైతే ఈ పార్క్ అయితే ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంది. మెయింటెనెన్స్ అయితే అదరహో. ఇన్ని రోజులు అయితే ఈ చెట్లు చాలా పైకి ఉండే మంచిగా నీట్గా కడిగేసారు. ఇప్పుడు నీట్గా అంటే చూడడానికి మంచి లుకింగ్ కనబడుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చెత్త అనేది లేకుండా వేస్తారు. కొంతమంది పిల్లలు అక్కడక్కడ పేపర్స్ పడేసినట్టున్నారు. బట్ అలా కాకుండా ఎవరైనా మీరు ఏదైనా తినేటి తెచ్చుకున్న కవర్స్ కానీ ఒక పక్కనే వేయండి. ఇది ఎందుకంటే మన పార్కు మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి, మన ఇల్లు లెక్కని. వచ్చే వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం మార్నింగ్ వాక్లో మా ఊరి పార్క్ అయితే చూపిస్తున్నా. Thank you so much friends, thank you.